고 కాకినాడ జిల్లా గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామంలోని ఆదిత్య యూనివర్సిటీ నందు గండేపల్లి ఎస్ఐ యు శివనాగబాబు ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ అవగాహన సదస్సులో భాగంగా ప్రస్తుతం జరుగుతున్న వివిధ రకాల సైబర్ నేరాలు వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సంబంధించిన వీడియోలు మరియు సైబర్ క్రైమ్ పై పవర్ పాయింట్ ప్రజంటేషన్లను ప్రదర్శించి సదస్సుకు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు సైబర్ నేరాలపై రిపోర్ట్ కొరకు సైబర్ టోల్ ఫ్రీ నెంబర్ పంతొమ్మిది సంప్రదించాలన్నారు సైబర్ క్రైమ్ జరిగిన వెంటనే హెల్ప్ లైన్ నెంబర్ పంతొమ్మిది వందల ముప్పైకి సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో నమోదు చేయండి విద్యార్థిని విద్యార్థులంతా నిషేధిత మతు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు మద్యం సేవించే వాహనాలు నడపరాదని హెచ్చరించారు ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా యాప్స్ ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి వర్క్ చేస్తూ డబ్బు సంపాదించుకోవచ్చని మీకు మోసపూరితమైన లింకులను పంపిస్తారు నిరుద్యోగులైన యువత మరియు వ్యాపారస్తులు ఇటువంటి మోసపూరిత ప్రకటనలకు ఆకర్షితులై సైబర్ నేల ఇచ్చే గేమ్ లను పాల్గొంటున్నారు సైబర్ నేలవాళ్లు సినిమాలు టెలిషాపింగ్ స్టార్ హోటల్ విమాన సర్వీసులకు మరియు వివిధ ప్రోడక్ట్స్ కు బ్రేకింగ్ ఇవ్వబడ్డారు ఈ విధంగా చేసినందుకు చిన్న మొత్తంలో డబ్బును మీ అకౌంట్కు చెల్లిస్తారు తర్వాత మీరు ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని మీ మీచే ఎక్కువ మొత్తంలో డబ్బులను వారి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు దీని ద్వారా మీకు వచ్చే లాభాలను డిజిటల్ రూపంలో మీ ఫోన్ నంబర్ చూపిస్తూ నుండి వీలైనంత ఎక్కువ మొత్తంలో డబ్బును వారు ట్రాన్స్ఫర్ చేయించుకుని మిమ్మల్ని మోసం చేస్తారు దయచేసి జిల్లా యువత అందరూ ఈ విధమైన మోసాల పట్ల అప్రమత్తతతో ఉండి ఏ విధమైన మోసాలకు గురి కావద్దని పోలీస్ వారి విజ్ఞప్తి ఎవరికైనా ఇటువంటి కాల్స్ వచ్చినా ఎవరైనా ఇటువంటి మోసాలకు గురి అయిన వెంటనే వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నెంబర్ కు ఫోన్ చేయండి లేదా మా సైబర్ క్రైమ్ వెబ్సైట్ పోర్టల్ నందు వెంటనే రిపోర్ట్ చేసి మీ సమీప పోలీస్ స్టేషన్ లో తెలియపరచవరని